అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకుందాం. చిన్నది అంటే చిన్నదా అని కాదు, చాలా గర్వించదగినటువంటి అంశం. మన అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. మన జాతి సెల్యూట్ చేయదగినటువంటి కేరెక్టర్స్ ఇక్కడ మనం చూడబోతున్నాం. ఇలాంటి మహానుభావులు నడయాడిన భారతదేశంలో మనం పుట్టడం నిజంగా గర్వకారణం. అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఓసారి ఊటీ వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక తెలిసింది, ఫీల్డ్ మార్షల్ శామ్ మానిక్ షా అక్కడే ఓ మిలిటరీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడని. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధ సమయంలో తను మన ఆర్మీ చీఫ్. తనను పరామర్శించాలని అప్పటికప్పుడు నిర్ణయించుకొని నేరుగా వెళ్ళారు. మానిక్ షా బెడ్ పక్కనే చాలాసేపు కూర్చొని ఆయన ఆరోగ్య స్థితిని కనుక్కున్నారు. వేగంగా కోలుకోవాలని ఆకాంక్షించారు. తిరిగి వెళ్ళిపోయే సమయంలో, ఇక్కడంతా సౌకర్యంగానే ఉందా? నేను చేయదగిన సాయం ఏమైనా ఉందా? అడుగు మిత్రమా అన్నారు షాతో కలాం గారు. ఓ అసంతృప్తి ఉంది సార్ అన్నాడు మానిక్ షా. ఏమిటది? కలాం మొహంలో ఆశ్చర్యం. నా దేశ ప్రథమ పౌరుడే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను లేచి తనకు సెల్యూట్ చేయలేని స్థితిలో ఉన్నందుకు అసంతృప్తి సార్ అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. కలాం కళ్ళల్లో కూడా తడి. షా చేయి మీద చేయి వేసి ఆత్మీయంగా నొక్కారు. సార్, చిన్న రిక్వెస్ట్. ఇరవై ఏళ్ళుగా నాకు ఫీల్డ్ మార్షల్ ర్యాంకుకు తగిన పెన్షన్ రావడం లేదు చెప్పాడు షా. కలాం ఢిల్లీ వెళ్ళగానే చేసిన మొదటి పని షా పెన్షన్ ఫైల్ తెప్పించుకోవడం, తగిన ఆదేశాలు జారీ చేయడం. వారం రోజుల్లో డిఫెన్స్ సెక్రటరీ ద్వారా ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల బకాయిలకు సరిపడా చెక్కును ప్రత్యేక కొరియర్ ద్వారా ఊటీకి పంపించారు. That is Kalam. ఇక్కడే చిన్న ట్విస్ట్. ఆ డబ్బు మొత్తాన్ని మానిక్ షా ఆర్మీ రిలీఫ్ ఫండ్కు డొనేట్ చేశాడు. That is Shah. Wow!
ఎవరు ఎవరికి సెల్యూట్ చేయాలి? ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు. జాతి సెల్యూట్ చేయదగిన క్యారెక్టర్లు వీరు. దేశానికి, దేశ ప్రజలకు సేవ చేయడం అంటే బందీపోట్లలాగా దోచుకు తినటం కాదు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించి వాటిని పాటించి కాపాడటం. రేపటి మన దేశ పౌరులు ఇలాంటి వారి నుండి నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి వీళ్ళ ద్వారా మనం స్ఫూర్తి పొందుదాం. ధన్యవాదములు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.